నమస్తే, welcome to S R K news. ఈనాటి వార్తా విశేషాలు. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా పరిసరాల పరిశుభ్రతపై అవగాహన ర్యాలీ, మరుగుదొడ్లు, మార్కెట్ పరిశుభ్రత కార్యక్రమాలు జరిగాయి. విజ్ఞాన మందిరం పీవీకే నాయుడు కూరగాయల మార్కెట్ వద్ద శనివారం జరిగిన ఈ కార్యక్రమాలను G M C commissioner Mayur Ashok, mayor Kovelamudi Ravindra ప్రారంభించారు. ఈ సందర్భంగా పరిసరాల పరిశుభ్రతపై వారు ప్రతిజ్ఞ చేయించి మాట్లాడారు. తడి, పొడి వ్యర్థాలపై ప్రజలకు విస్తృతంగా అవగాహన కల్పించాలని పారిశుద్ధ్య సిబ్బందికి సూచించారు. పరిశుభ్రతలో ప్రజలు భాగస్వామ్యం కావాలని పిలుపునిచ్చారు.
గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశాల మేరకు మన దాదాపు ఒక సంవత్సరం నుంచి ప్రతి నెల మూడో శనివారం రోజు స్వచ్ఛ ఆంధ్ర స్వర్ణ ఆంధ్ర యాక్టివిటీ చేయడం జరుగుతున్నాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన ఆంధ్ర రాష్ట్రంని ఒక స్వచ్ఛ ప్రదేశ్గా, ఒక స్వర్ణ ప్రదేశ్గా మారాలి ఈ ఉద్దేశంతో యాక్టివిటీస్ పెట్టడం జరుగుతుంది. ఈ నెల థీమ్ ఏంటంటే జీరో గ్యాప్ శానిటేషన్. అంటే మనం ఏదైతే శానిటేషన్ యాక్టివిటీ చేస్తుంటామో, అంటే స్వీపింగ్ కావచ్చు, గార్బేజ్ పికింగ్ ఉంటుంది, దాంతోపాటు డ్రైన్ క్లీనింగ్ ఉంటాయి, మలేరియా, డైరియా ఈ యాక్టివిటీస్ కూడా మనకి ప్రివెంట్ చేయడానికి కూడా రకరకాల యాక్టివిటీస్ మన పబ్లిక్ హెల్త్ డిపార్ట్మెంట్ నుంచి చే చేస్తున్నాము. ఈ యాక్టివిటీస్లో కొంత గ్యాప్ ఉంటుంది జనరల్గా. ఆ గ్యాప్ వల్లనే మనకి జనరల్గా సిటీలో కానీ ఎక్కడైనా నగరాల్లో డిసీజెస్ వస్తాయి. సో డిసీజెస్ రాకుండా చూసుకోవాలి అంటే ఎక్కడ ఎటువంటి గ్యాప్ ఉండకూడదు, జీరో గ్యాప్ శానిటేషన్ అనే మన టార్గెట్ ఉంది. ఈ టార్గెట్ అచీవ్ చేయడానికి ఈ థీమ్ ఈ నెలకి పెట్టడం జరిగింది. ఈ థీమ్ భాగంగా మనం hundred percent door to door garbage collection అని మనం ఎన్షూర్ చేస్తున్నాము. దాంతోపాటు గార్బేజ్ హీప్స్ ఎక్కడైనా ఉంటే గార్బేజ్ వల్నరబుల్ పాయింట్ అంటాము, అది అసలు క్రియేట్ అవ్వకూడదు. ఒకవేళ ఎక్కడైనా అలాంటి హీప్స్ ఉంటే అది కూడా వెంటనే మనం క్లియర్ చేసుకోవాలి, అక్కడ కూడా శానిటేషన్ మెయింటైన్ చేయాలి. దాంతోపాటు గ్యాంగ్ వర్క్స్, డ్రైనేజ్లో కూడా కొన్ని చోట్ల ఇది గార్బేజ్ ఉంటుంది, దానివల్ల డ్రైన్ కూడా బ్లాక్ అవుతాయి, అది కూడా రెగ్యులర్గా క్లీనింగ్ చేస్తూ దాంతోపాటు ప్రజలకి కూడా అవగాహన కల్పిస్తూ వీళ్ళు కూడా ఇలాంటి గార్బేజ్ ఎక్కడా కూడా త్రో చేయకుండా ఓన్లీ సెగ్రిగేషన్ చేస్తూ డ్రై అండ్ వెట్ గార్బేజ్ సెపరేట్గా కూడా మెయింటైన్ చేయమని అందరికీ అవగాహన కల్పిస్తున్నాము. దాంతోపాటు నగరాల్లో ఏదైతే పబ్లిక్ టాయిలెట్స్ ఉంటాయి అది కూడా పరిశుభ్రత మెయింటైన్ చేయమని కూడా అందరికీ ఇవాళ దాని మీద చెప్పడం జరుగుతుంది. సో ఈ ఈ యాక్టివిటీలో ఇవాళ ప్రతి వార్డులో కూడా ఈ సాసా యాక్టివిటీ జరిగాయి. సిటీ లెవెల్లో కూడా ఇప్పుడే ఈ పీవీ మార్కెట్తో పాటు మన అక్కడ క్లీన్లెస్ డ్రైవ్ పెట్టడం జరిగింది. తర్వాత పింక్ టాయిలెట్ అనే టాయిలెట్ కూడా ఇక్కడ అబ్జర్వ్ చేసుకొని మనం ఇవాళ ఈ ప్రోగ్రామ్ కంప్లీట్ చేయడం జరుగుతుంది.
ఈరోజు సాసా ప్రోగ్రాం గౌరవ ముఖ్యమంత్రి గారు కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి కూడా స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర అని ఒక క్లీన్ అండ్ గ్రీన్ ప్రోగ్రాం పెట్టారు. ఈ రాష్ట్రంలో ప్రతి పల్లెటూరు దగ్గర నుంచి పెద్ద సిటీల వరకని కూడా ప్రజలందరూ ఆరోగ్య AndhraPradesh గా ఉండాలి, మంచి ఆరోగ్యం కలిగి ఉండాలనే ఉద్దేశంతో గ్యార్బేజ్ కలెక్షన్ కానీ, డ్రైన్ కలెక్షన్ కానీ, శానిటేషన్ కానీ, డోర్ టు డోర్ కలెక్షన్ కానీ, పబ్లిక్ టాయిలెట్స్ కానీ, అన్ని విభాగాలు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ దగ్గర నుంచి ప్రతి అన్ని విభాగాలు కూడా క్లీన్గా ఉండాలి. ప్రజలు ఎటువంటి అంటువ్యాధులు రాకుండా కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది కాబట్టి ఎటువంటి డయేరియా కానీ, మలేరియా కానీ, కలరా కానీ ఇట్లాంటి సోకకూడదనే ఉద్దేశంతో, ముఖ్య ఉద్దేశంతో ఈ యొక్క స్వర్ణాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దాలనే ముఖ్య సంకల్పం మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి సంకల్పించారు. అట్లాగే పవన్ కళ్యాణ్ గారు, అట్లాగే నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో ఈ రాష్ట్రం మొత్తం సాసా ప్రోగ్రామ్స్ ప్రతి శనివారం దానిలో భాగంగా Guntur లో ఇవాళ గౌరవ కమిషనర్ గారితో P V K Naidu market sweeping areas ఎక్కడైతే ఈ ఈ ఈ వారం ముఖ్య ఉద్దేశం ఏంటంటే జీరో గ్యాప్ శానిటేషన్. దీన్ని ఎక్కడెక్కడ మధ్యలో ఏమైనా మిగిలిపోయిన చోట ఏమైనా ఉన్నాయా ఆ గ్యాప్ను కూడా జాగ్రత్తగా క్లీన్ చేసి మనందరం బాధ్యత ఇది. ఒక శానిటేషన్ అనేది ఒక నిరంతర ప్రక్రియ, ప్రతిరోజు జరుగుతూ ఉండాలి ట్వంటీ ఫోర్ బై సెవెన్. కానీ ఇంకెక్కడన్నా గ్యాప్స్ ఉన్నా కూడా చేసే బాధ్యత ఈ మలేరియా సిబ్బంది, పబ్లిక్ శానిటేషన్ కూడా కాపాడాల్సిన బాధ్యత పబ్లిక్ హెల్త్ మీద ఉంది కాబట్టి డిపార్ట్మెంట్ మీద దానిలో భాగంగా వాళ్ళని అందరినీ మనం అలర్ట్ చేస్తూ తప్పనిసరిగా రానున్న కాలంలో ఒక క్లీన్ అండ్ గ్రీన్ సిటీగా Guntur ని తీర్చిదిద్దాల్సిన బాధ్యత Guntur పౌరులుగా మనందరి మీద ఉంది కాబట్టి ఇవాళ ఈ కార్యక్రమానికి ఇక్కడ ఏర్పాటు చేసాం విజ్ఞాన మందిర్లో. తప్పకుండా ఇక్కడ ఓతు కూడా తీసుకున్నాం, మేము ఈ స్వర్ణాంధ్రప్రదేశ్గా మారుస్తామని చెప్పి ఇక్కడికి వచ్చిన ప్రతి పౌరులు కూడా దానిలో భాగంగా మనం అంత బాధ్యతగా ప్రతి నిత్యం ఈ యొక్క శానిటేషన్లో అప్రమత్తంగా ఉండి Guntur ని మరలా రాష్ట్రపతి చేతుల మీదుగా గౌరవ మయూర అశోక్ గారు కూడా ఈ సంవత్సరం అందుకోవాలని చెప్పి ప్రజలందరికీ.
గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు మన Guntur నగరంలో గౌరవ కమిషనర్ గారు, గౌరవ మేయర్ గారి ఆధ్వర్యంలో స్వర్ణ ఆంధ్ర స్వచ్ఛ ఆంధ్ర అనే కాన్సెప్ట్తో మనమందరం అంటే AndhraPradesh ని క్లీన్ అండ్ క్లీన్గా ఉంచుకోవాలి. AndhraPradesh అనేది మనం ఎలాగైతే కలలు కంటున్నామో స్వర్ణ ఆంధ్ర, ఇది ఒక తొలి అడుగుగా మనమందరం ముందుకు వెళ్ళాలి అని ఇటు శానిటేషన్లో కానివ్వండి, ప్రజలకి ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఇటు డ్రైన్స్ కానివ్వండి, కాలువలు కానివ్వండి, ఈ యొక్క థీమ్ అంటే ప్రతి ఒక్క శనివారం మూడు థీమ్స్ని ఏర్పాటు చేస్తారు. ఈ థీమ్లో ఒక శానిటేషన్ గ్యాప్స్ అనేది ఈ థీమ్ ప్రకారం ప్రజలకి ఒక అవగాహన కార్యక్రమం తీసుకెళ్తున్నాము. తడి చెత్త పొడి చెత్త రోడ్ మీద వేస్తే ప్రజలకి ఎలాంటి ఇబ్బంది కలుగుతాయి, పిల్లలకి ఎలాంటి అనారోగ్యాలు సమస్యలు వస్తాయి అనే ఒక కాన్సెప్ట్తో మనం అందరం కూడా ప్రతి అవగాహన కార్యక్రమం ప్రతి వార్డులో చేసుకోవటం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క గ్యాప్ అనేది ప్రజల మధ్య కూడా ఉండకూడదనే ఒక కాన్సెప్ట్తో ముందుకెళ్తున్నాము. రానున్న రోజుల్లో కూడా ప్రజలకి ఒక అవగాహన కల్పిస్తూ ఇటు శానిటేషన్ పరంగా కానివ్వండి, ప్రతి ఒక్క దాంట్లో కూడా మనమందరం వాళ్ళకి అవగాహన కలిగించి ఎలాంటి అనారోగ్యం సమస్యలు రాకుండా జిఎంసీ తరపున మేమందరం కూడా ముందుకు వెళ్తాము, కృషి చేస్తామని తెలియజేస్తున్నాను.
పొన్నూరు రోడ్లోని అంజుమన్ స్కూల్లో పదవ ఆంధ్ర గర్ల్స్ బెటాలియన్ ఎన్సీసీ అందుబాటులోకి వచ్చింది. M L A Mohammed Nazeer Ahmed, commanding officer colonel Sudarshan పాల్గొని శనివారం ఎన్సీసీని ప్రారంభించారు. నజీర్ మాట్లాడుతూ చాలా కాలం తర్వాత అంజుమన్ పాఠశాలకు ఎన్సీసీ రావడం సంతోషంగా ఉందని అన్నారు. ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించడం కోసం ఎన్సీసీ ఉపయోగపడుతుందని చెప్పారు. ఎన్సీసీ అధికారులు, పాఠశాల ఉపాధ్యాయులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మీరు ఇచ్చిన టైంలో ఎలా మేనేజ్ అవుతుంది అంటే ఎన్సీసీ మీకు నేర్పిస్తుంది. ఒక ట్వంటీ ఫైవ్.
ఈరోజు Guntur నగరంలో గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి వేలాది మంది పిల్లలకు విద్యా అవకాశాలు కల్పిస్తున్నటువంటి అంజుమన్ ఇస్లామియా Guntur స్కూళ్ళు నందు ఎన్సిసి ముఖ్యంగా విద్యార్థులలో ఉన్నటువంటి భయాన్ని పోగొట్టేటువంటి విధంగా, వాళ్ళ మానసిక స్థైర్యాన్ని పెంచేటువంటి విధంగా, అలాగే ఆరోగ్యపరమైనటువంటి సమస్యల మీద వారికి అందరూ కూడా అవగాహన కల్పించేటువంటి విధంగా ఈరోజు దేశంలోనే అత్యున్నతమైనటువంటి సేవలు అందిస్తున్నటువంటి ఎన్సిసి క్యాడెట్ సంబంధించినటువంటి ట్రైనింగ్ ప్రోగ్రామ్ని ముఖ్యంగా ఈరోజు అంజుమన్ ఇస్లామియాలో ప్రారంభించుకోవడం చాలా సంతోషం. ఈరోజు ఎన్సిసికి సంబంధించినటువంటి పెద్దలు కమాండెంట్ ఉన్నటువంటి సుదర్శన్ గారు, అలాగే మిగతా స్టాఫ్ వాళ్ళందరూ కూడా వచ్చి ఈరోజు దాదాపు యాభై మందికి ఈరోజు ఎన్సిసి క్యాడెట్లో ట్రైనింగ్ ఇచ్చేటువంటి క్యాంప్ని పెట్టడం జరుగుతూ ఉంది. గతంలో ఎప్పుడు లేనటువంటి విధంగా ముఖ్యంగా ముస్లిం ఆడపిల్లల్లో ఒక మానసిక స్థైర్యాన్ని కలిగించాలనేటువంటి ధ్యేయంతో ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ఎందుకంటే కేవలం చదువుతో పాటు ఈరోజు ఏదైతే కాంపిటీషన్ ఉన్నటువంటి పరిస్థితుల్లో ప్రతి ఒక్కరు కూడా అన్ని విధాలు కూడా సిద్ధులై ఉండాలనే ఆలోచనతో ఒక పక్కన ఎన్సీసీకి సంబంధించినటువంటి ట్రైనింగ్ ద్వారా వాళ్ళకు వెయిటేజ్ టెన్త్ తర్వాత వాళ్ళు ఏ ఎడ్యుకేషన్ ఐటీఐ కానీ ఐఐటీస్ కానీ వెళ్ళాలనుకున్నా కూడా వెయిటేజ్ వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. దాంతోపాటు క్రమశిక్షణ, అలాగే ఆత్మస్థైర్యంతో పాటు ముందుగా వారు ఎంతో ఆరోగ్యంగా ఉండేటువంటి విధంగా వారందరూ కూడా ట్రైన్ అయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇది ప్రారంభం మాత్రమే. తప్పకుండా ఇక్కడ చదివేటువంటి ప్రతి ఒక్క విద్యార్థి కూడా విద్యతో పాటు వారందరికీ కూడా ఒక ఆలోచనమైనటువంటి భావితరానికి భారతీయుడిగా తయారు చేసేటువంటి లక్షణంతో ఈరోజు ఎన్సీసీని పెట్టడం జరిగింది.
ఈరోజు అంజుమన్ ఇస్లామియా స్కూల్లో పదవ బాలికల బెటా బెటాలియన్ ఎన్సిసి తరపున ఒక జూనియర్ వింగ్ ట్రూపు మేము ఇక్కడ ప్రారంభిస్తున్నాము. ఇందులో భాగంగా మన పాఠశాలలో యాభై మంది బాలికలకి శిక్షణ ఇస్తాము రెండు సంవత్సరాల పాటు. ఈ శిక్షణ పూర్తయిన తర్వాత వారికి ఏ సర్టిఫికెట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. దీనివల్ల ఈ పిల్లలకి తర్వాత జీవితంలో చాలా మంచి లాభాలు ఉన్నాయి. ఈ ఎన్సీసీలో చేరడం వల్ల పిల్లలకి లీడర్షిప్ లక్షణాలు బాగా అలవడతాయి. అంతేకాకుండా ఒక టీంలో ఎలా పనిచేయాలని కూడా వాళ్ళకి చిన్నతనంలో తెలుస్తుంది. ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు మన గౌరవనీయులైన శాసనసభ్యులు శ్రీ నాసిర్ అహ్మద్ గారికి, అంజుమన్ ఇస్లామియా స్కూల్ సొసైటీ మెంబర్స్ అందరికీ, అంజుమన్ ఇస్లామియా స్కూల్ హెడ్ మాస్టర్కి నా ధన్యవాదాలు.
आज हम देखेंगे कि आज के दिन एनसीसी जो कि कैडेट है उसका इनाग्रेशन हम पूरे अंजुमन इस्लामिया स्कूल के पचास बच्चों को लेकर कर रहे हैं, जो कि नेशनल कैडेट कोर है, हिंदुस्तान का एक बहुत बड़ा ऑर्गेनाइजेशन है जो डिसिप्लिन डेवलप करता है स्टूडेंट्स में और उन्हें कैपेसिटी बिल्डिंग डेवलप करता है और पर्सनालिटी डेवलपमेंट में उसका एक अहम काम रहता है। और जो भी नेशनल डिज़ास्टर्स जो आते हैं उसके अंदर बच्चों को बढ़ चढ़ के हिस्सा लेने का वो ट्रेनिंग देता है और उसके साथ ही साथ वो सफाई और बच्चों में हिम्मत अफजाई का काम डेवलप करने के लिए काम करता है। हमें बहुत खुशी है कि आज हम अंजुमन इस्लामिया कमेटी के तरफ से हमारे अंजुमन इस्लामिया हाई स्कूल में स्पेशल ख़ासकर औरत बच्चों के लिए, औरत बच्चियों के लिए, लड़कियों के लिए ये इंतज़ाम किया गया है। इसके अंदर हम पहले सेशन में पचास गर्ल्स को यहाँ पे हमने ज्वाइन किया है। हमें पूरी उम्मीद है कि हमारे गर्ल्स आने वाले नेक्स्ट फॉलोअप में नेक्स्ट जनरेशन के लिए एक रोल मॉडल और आइडियल बनेंगे और इसके ज़रिए से अंजुमन इस्लामिया का नाम रोशन करने की हम समझते हैं कि वो पूरी कोशिश करेंगे।
అంజుమన్ ఆస్తుల పరిరక్షణ కోసం చేపట్టిన ఉద్యమాన్ని విజయం సాధించే వరకు ఆపే ప్రసక్తి లేదని Ycp Guntur నగర అధ్యక్షురాలు నూరి ఫాతిమా స్పష్టం చేశారు. అంజుమన్ ఆస్తుల పరిరక్షణ కోసం శనివారం పొన్నూరు రోడ్లోని హుస్సేన్ నగర్ లో శనివారం ఇంటింటికి సంతకాల సేకరణ కార్యక్రమం జరిగింది. నూరి ఫాతిమా సంతకాల సేకరణ ఆవశ్యకతను అందరికీ తెలియజేసిన అనంతరం మీడియాతో మాట్లాడారు. ముప్పయో తేదీన రమేష్ హాస్పిటల్ నుంచి కలెక్టరేట్ వరకు జరుగుతున్న ఈ ర్యాలీలో ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొనాలని పిలుపునిచ్చారు. పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
క్యాబిన్ చలో క్యాబిన్ అంజుమన్ వయసాచే సపతి. గత నెల నుంచి కూడా జరుగుతున్న కార్యక్రమంలోనే ఈ కార్యక్రమం కూడా మరి సంతకాల సేకరణ కార్యక్రమం నిన్న మసీదుల దగ్గర జుమ్మా నమాజ్ తర్వాత ఏ విధంగా సక్రమంగా జరిగిందో అనూహ్య స్పందన, ఇంకా ప్రజలు మద్దతు ఇవ్వడానికి చేయటానికి వాళ్ళందరూ కూడా ముందుకు వస్తున్నారు. అలాగే మరి ఈరోజు హుసేన్ నగర్లో పదిహేనో వార్డులో సంతకాల సేకరణ కార్యక్రమం ఈరోజు చేపట్టాము. అలాగే ప్రజల దగ్గరికి వెళ్ళి దీని అవగాహన తెలిస్తే మాకు తెలుసమ్మా, మేము చూస్తున్నాము ఏ విధంగా ఈ కూటమి ప్రభుత్వం చేస్తుందో, ఇప్పుడు దాకా రాష్ట్రంలో పథకాలు ఇవ్వలేదు, డెవలప్మెంట్ లేదని చెప్పుకుంటున్నాం, ఇప్పుడు మైనార్టీ ఆస్తుల మీద పడుతున్నారు అని చెప్పి వాళ్లే మరి ఎందుకైనా మేము ఓటు వేసాం వీళ్ళకి, ఓట్లేసి ఈరోజు మేము బాధపడుతున్నాం అని చెప్పి వాళ్ళంతటా వాళ్ళు చెప్తున్నారు. నిజంగానే ఈ రాష్ట్రానికి బాధాకరం ఈ కూటమి ప్రభుత్వం రావటం, ప్రజలకి వాళ్ళకి మరి రావణ కష్టంలాగా మారే విధంగా ఈ కూటమి ప్రభుత్వం చర్యలు ఉంటున్నాయి. అలాగే మరీ ముఖ్యంగా మైనారిటీలకి ఏ హామీలు చెప్పి ఈ కూటమి ప్రభుత్వం వచ్చిందో, మైనారిటీ ఓట్ల వల్ల ఈ కూటమి ప్రభుత్వం గెలిచిందో, అలాగే ఇక్కడున్న ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ మేము మైనారిటీలకి అండగా ఉంటామని చెప్పి సభ ప్రాంగణంలో ఏ విధంగా చెప్పి ఈరోజు ఆ మాట తప్పి ప్రజలకి ఇబ్బంది పెడుతున్నారో మీరు అందరు చూస్తూ ఉన్నారు. కానీ మరి మంచి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో మైనారిటీలు ఎంత చక్కగా అన్ని పథకాలు కానీ, లేకపోతే వాళ్ళకి సంక్షేమం కానీ, లేకపోతే అభివృద్ధి కానీ ఏ విధంగా మైనారిటీలు జరిగిందో, అదేవిధంగా రానున్న రోజుల్లో రెండు వేల ఇరవై తొమ్మిది జగన్మోహన్ రెడ్డి గారి హయాం మళ్ళీ వస్తుంది. వాళ్ళు మాకు భరోసా ఇస్తున్నారు. ఆ భరోసా ప్రకారంగానే ఎప్పుడు ఈ మూడు సంవత్సరాలు కంప్లీట్ అవుతుందో, మాకు ఈ రావణ కష్టం ఎప్పుడు పోయిద్దో అని చెప్పి మరి వాళ్ళు చెప్పటం చేయటం జరిగింది. అదేవిధంగా దానికోసం ఖచ్చితంగా ప్రజల వెంట ప్రజల కోసం ఏ విధంగా మాట చెప్పి మరి జగన్మోహన్ రెడ్డి గారు ఈ పార్టీ స్థాపించారో అదేవిధంగా మేము కూడా ఉంటామని చెప్పి తెలియజేస్తూ Guntur వన్ టౌన్ టూ టౌన్లో మరి కో ఈ సంతకాల సేకరణ కార్యక్రమం ఇంకా ప్రజల్లోకి వెళ్ళి తీసుకెళ్ళి దీని అవగాహన తీసుకొని వచ్చి ముప్పయో తారీఖుని ప్రోగ్రామ్ మాత్రం సక్సెస్ఫుల్ చేస్తామని చెప్పి ప్రజలు చెప్పడం జరిగింది. దానికి చాలా సంతోషంగా ఉంది. ఈ భూమిని మేము కాపాడుకుంటాము, ఈ భూమిని ఏ విధమైన న్యాయబద్ధంగానో లేకపోతే ప్రజల్లో అవగాహన తీసుకొని వచ్చో ఖచ్చితంగా మరి ఈ ప పద్దెనిమిదో తారీఖున కంప్లీట్ అయ్యే లోపల సంతకాలు సేకరించి కలెక్టర్ గారికి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చి మీరు ఇచ్చిన నోటిఫికేషన్ని వెనక్కి తీసుకునే విధంగా మేము చేస్తామని చెప్పి తెలియచేయటం చెప్పి జరిగింది. కాబట్టి ప్రజలందరూ కూడా గమనించి ముప్పై తారీఖున మాత్రం రమేష్ హాస్పిటల్ దగ్గర నుంచి ర్యాలీకి ప్రతి ఒక్కళ్ళు కూడా ఆహ్వానితులే, ప్రతి కుల మతాలకు అతీతంగా ప్రతి ఒక్కళ్ళు రావాల్సిందిగా కోరుతున్నాను.
అంతర్జాతీయ బాలిక దినోత్సవ వేడుకలు శనివారం ఘనంగా జరిగాయి. Guntur కలెక్టరేట్ కార్యాలయంలోని శంకరన్ కాన్ఫరెన్స్ హాల్లో జిల్లా స్థాయి వేడుకలు జరిగాయి. జిల్లా మహిళాభివృద్ధి శిశు సంక్షేమ శాఖ ఈ వేడుకలను నిర్వహించింది.
చేసుకోవాలి. ఇవన్నీ కూడా తర్వాత ఈ
మార్చి ఎనిమిదో తారీఖు వరకు దేశం మన సెన్సిటైజేషన్ గా ఉన్నాము. దీనికి రకం వల్ల ఎవరైతే ప్రకాశం జరుగుతూ ఉంది. అలాగే మన రాష్ట్ర నిబంధనలు కూడా.
అద్భుతమైన ఆభరణాలతో అందరి మన్ననలు అందుకుంటున్న Guntur Malabar gold and diamond షోరూంలో బ్రైడల్ జ్యువెలరీ షో అట్టహాసంగా ప్రారంభమైంది. Marketing manager Gopi Kiran, store head Nadeer సమక్షంలో తెలుగుదేశం పార్టీ Guntur జిల్లా ప్రధాన కార్యదర్శి గంటా మౌలిక బ్రైడల్ జ్యువెలరీ షోను ప్రారంభించారు. ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగంగా ఆదరించాలని ఆకాంక్షించారు. మేనేజర్ గోపి కిరణ్ మాట్లాడుతూ ఫిబ్రవరి ఎనిమిది వరకు ప్రదర్శన ఉంటుందని అన్నారు. ప్రముఖ వ్యాపారవేత్త పెద్ది రమణారావు తదితరులు పాల్గొన్నారు.
ప్రోడక్ట్ చూడగానే అందరి యొక్క సంతోషం.
ఈ రోజు మన Guntur జిల్లాలోని లక్ష్మీపురం మెయిన్ రోడ్లో ఉన్న మలబార్ గోల్డెన్ జ్యువెలర్స్లో బ్రైడ్స్ కోసం స్పెషల్ ఎగ్జిబిషన్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. హ్యాష్ షో the way అన్న ట్యాగ్ లైన్తో బ్రైడ్స్ కోసం స్పెషల్గా ఈ ఎగ్జిబిషన్ అనేది ఈరోజు స్టార్ట్ చేయడం జరిగింది. సో అందరికీ తెలుసు, ఫస్ట్ నుంచి కూడా మలబార్ జ్యువెలర్స్ అంటేనే చాలా లైట్ వెయిట్లో చాలా నాణ్యమైన బంగారాన్ని వివిధ రకాల డిజైన్స్తో అందరికీ నచ్చేలాగా, అన్ని తరాల వాళ్ళకి నచ్చేలాగా డిజైన్స్ అన్నీ కూడా ఎప్పుడూ కూడా అందుబాటులో ఉంటూ కూడా చేస్తున్నారని అందరికీ తెలుసు. వాళ్ళంతా బాగా నాణ్యతా ప్రమాణాలన్నీ ఫాలో అవుతూ ఎప్పటికప్పుడు ట్రెండ్తో వెళ్తున్నారు కాబట్టి ప్రపంచవ్యాప్తంగా ఆరో పొజిషన్లో ఉన్నారు అంటే అతిశయోక్తి కాదు. సో వాళ్ళు ఇప్పుడు మన రాబోతున్న బ్రైడ్స్ కోసం, వాళ్ళ ఇంట్లో వాళ్ళ కోసం, ప్రతి ఒక్కళ్ళ కోసం కూడా మన ఆల్రెడీ కలగా ఉండే బ్రైడ్స్ ఇంకా వాళ్ళకి ఇంకా వన్నె పెరగాలి అని చెప్పేసేసి రకరకాల డిజైన్స్తో అన్ని దేశాల, రాష్ట్రాల, మతాల, కులాల అందరికీ కూడా సెట్ అయ్యేలాగా డిఫరెంట్ రేంజ్ ఆఫ్ బ్రైడల్ జ్యువెలరీతో ఇప్పుడు మనం ముందుకు వచ్చేసేసారు. ఈ ఎగ్జిబిషన్ అనేది మనకి ఈరోజు అంటే ఇరవై నాలుగో తేదీ నుంచి వచ్చే నెల ఎనిమిదో తేదీ వరకు కూడా అందరికీ అందుబాటులో ఉంటుంది. అండ్ ప్రతి ఒక్క పర్చేస్ మీద కూడా చాలా ఆఫర్స్ కూడా పెట్టారు. సో ప్రతి ఒక్కళ్ళు కూడా మన Guntur ప్రజలందరికీ చాలా సువర్ణ అవకాశం. ప్రతి ఒక్కళ్ళు కూడా వినియోగించుకొని మనకి కావాల్సిన జ్యువెలరీ అనేది పర్చేస్ చేసుకొని, ఇప్పుడు బయట ఉన్న జ్యువెలరీ రేట్స్లో ఇలాంటి ఆఫర్స్ అనేది పెట్టడం అనేది నిజంగా చాలా రేర్. సో అలాంటి ఆపర్చునిటీ ఇప్పుడు మనందరికీ అందుబాటులో ఉంది కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ అవకాశాన్ని వినియోగపరచుకోవాలని, ఈ అవకాశం నాకు ఇచ్చిన మలబార్ గోల్డెన్ డైమండ్స్ వాళ్ళ మేనేజ్మెంట్కి once again whole heartedly thank you so much.
ఈరోజు Guntur branch Malabar Gold and Diamonds Brides of India show అనే యొక్క ప్రోడక్ట్ లాంచ్ చేయడం జరిగింది. ఈ యొక్క ప్రోడక్ట్ లాంచ్కి ముఖ్య అతిథులుగా శ్రీమతి గంటా మౌలిక గారు, Guntur జిల్లా సెక్రటరీ, పార్లమెంట్ సెక్రటరీ గారు వచ్చారు. సో ఈ యొక్క మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్లో ఈ యొక్క ఎగ్జిబిషన్ ఫిబ్రవరి ఎనిమిది వరకు ఉంటుంది. సో కస్టమర్స్కి మంచి ఆఫర్స్ పెరుగుతున్న రేట్ల ప్రకారం మనకి తరుగు మీద థర్టీ పర్సెంట్ గోల్డ్లో పర్చేజ్ చేసిన వారికి ఉన్నది. అలానే డైమండ్స్ పర్చేజ్ చేసే వారికి తరుగు మీద up to thirty percent offer ఉంది. సో ఈ యొక్క ఆఫర్ని, ఈ యొక్క ఆర్నమెంట్స్ని Guntur మరి పరిసర ప్రాంతాల అందరూ వచ్చి మన యొక్క ఆఫర్స్ని కూడా అందరూ అందుబాటులో ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్కరు రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. Thank you.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.